నమస్తే అన్న, కువైట్లో 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి పిచ్చి దుమ్ము లేస్తున్నది. దుమ్ము ఏ విధంగా లేస్తున్నా అంటే మరీ దారుణంగా లేపుతున్నది. చూపిస్తే ఏ విధంగా ఉన్నదా చూసారా? చూసారా ఎట్లా ఉంది దుమ్ము? అదంతా ఆడుతుంది కదా, అంతా దుమ్మేనట్టు చూడండి. ఈ దుమ్ము వల్ల చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటే ఇది దుమ్ము వల్ల మొత్తం సర్ది కానీ జలుబు కానీ జ్వరం కానీ ఆ విధంగా ఉంటుంది. చూడండి ఏ విధంగా దుమ్ము లేచి మొత్తం బాగా దుమ్ము ఉన్నది ఎక్కడ దాకా. 3 రోజుల నుంచి ఇదే ఉన్న పరిస్థితి కువైట్లో. చూపిస్తా చూడండి. ఇంకా చూసారా, ఈ బండి నిన్న అడిగింది, అయ్యో ఏర్పడుతుంది ఎట్లా ఉందో చూడండి. మట్టి చూడండి, గాలికి ఏ విధంగా మొత్తం మట్టి మట్టి ఏ విధంగా అయిపోయింది చూడండి. ఎంత కడగాల చేయాలా అంటే తలకున్న పని తోగా చూసుంటుంది. చూడండి ఏ విధంగా మొత్తం మట్టి జామ్ అవుతుంది చూడండి, అంతా అదే కనబడుతుందా? మన పరిస్థితి ఇలా ఉంటే పాపం డ్రైవర్లు, కువైట్లో డ్రైవర్లు ఏ విధంగా ఉంటారో తెలియదు కానీ పిచ్చి పని ఉంటుంది కువైట్ వాళ్ళకి. ఎప్పుడు బండ్లు నీట్గా ఉండాలి. అయినా కానీ అల్లే రోజు కడుగుతూ ఉంటే రోజు మట్టి లేస్తూనే ఉన్నది. Subscribe my video, please support. Me support అయితే మనకు కావాలండి.